హాయ్ హాయ్, శుభోదయం దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. ఇది నిన్న బుధవారం రోజు తీసిన కేదారేశ్వరి నోములు. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నోములు ఎలా చేసుకుంటున్నారు? వ్రతం ఎలా చేసుకుంటున్నారు? డెకరేషన్ ఎలా చేశారు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ బాగా వెహికల్ సౌండ్స్ వస్తున్నాయి, డిస్టర్బ్ అవుతుందేమో అని భయం అవుతుంది. మామిడాకు, బంతిపూలు అన్నీ ఎలా గుచ్చుతున్నారో చూడండి. హాయ్ హాయ్, సౌండ్స్ అయితే చాలా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఏం చేయాలి, తప్పుతలేదు. రెండు సంచులకు మోడాకు తెంపుకొచ్చారు మా పిల్లలు బంతిపూలు. తొట్టెలా గుచ్చుతున్నారు, నోముల తొట్టెలా. మీరు ఇలానే గుచ్చుకుంటారా? తొట్టె అంటే తెలుసా మీకు ఇంతకీ? మర్రి ఆకులు బంతిపూలతో తొట్టె గుచ్చుతారు. ఆ ఇసిరాకులోనే భోంచేస్తారు, మర్రి చెట్ల ఆకులతో. తొట్టె గుచ్చే విధానం చూడండి ఫ్రెండ్స్. మా చిన్నమ్మ గుచ్చుతుంది చూడండి, ఎంత చక్కగా గుచ్చుతుందో. Hi hi, good morning, good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అది నేర్చుకోవాలని చెప్పేసి నేను వీడియో తీశాను. పూర్తిగా చూడండి, ముద్దలు ఎంత మంచిగా కడుతుందో. నాకైతే అస్సలు రాదు ఫ్రెండ్స్, మా చిన్నమ్మ చక్కగా చేస్తుంది. హాయ్ హాయ్, బంతిపూలు అయితే పది కేజీలు తెచ్చాము మేము. పువ్వులు ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి. ఎల్లో కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి అలా చేస్తున్నాము ఫ్రెండ్స్. వాయిస్ ఇవ్వడానికి బాగా ఇబ్బందిగా ఉంది, ఏమనుకోకుండా చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్.
మంచుకో పని మంచుకో పని చేసుకుంటున్నాం అందరం. వ్రతం సత్యనారాయణ వ్రతం చేస్తున్నాము. వెహికల్ సౌండ్స్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. కాకపోతే ఈరోజు వీడియో వదులుదామని వదులుతున్నాను.